ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసులో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడంటూ assistant lady choreographer Narsingi police స్టేషన్లో కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు అతనిపై అత్యాచారం, పోక్సో చట్టాల కింద కేసు నమోదు చేశారు. దీంతో ఈ వ్యవహారం టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలోనే తాజాగా జానీపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలపై ఆయన భార్య సంచలన కామెంట్స్ చేసింది. తన భర్త జానీ అలాంటివాడు కాదని, కావాలనే కుట్ర చేస్తున్నారని తెలిపింది. ఓ మీడియా ఛానల్తో మాట్లాడిన జానీ భార్య పలు ఆసక్తికర విషయాలను వెల్లడించింది. జానీ భార్య ఆయేషా మాట్లాడుతూ పదహారేళ్లప్పుడు రేప్ జరిగిందనడానికి ప్రూఫ్ ఏంటి అని ప్రశ్నించింది. అంతకుముందు చాలా షోస్ చేసినప్పుడు ఆ అమ్మాయికి చాలామందితో ఎఫైర్స్ ఉన్నాయని కూడా ఆరోపించింది. మిగతా కొరియోగ్రాఫర్స్తో ఎఫైర్స్ లేదని ఏంటి గ్యారంటీ అని ప్రశ్నించింది. మైనర్గా ఉన్నప్పుడే రేప్ జరిగిందని చెప్తుంది. ఆ అమ్మాయి ప్రూఫ్ తీసుకొస్తే జానీని నేనే వదిలేసి వెళ్తా అని ఆయన భార్య సవాల్ చేసింది. ఆమె వర్క్ చేసిన ఇతర కొరియోగ్రాఫర్స్ భార్యలు కూడా ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చారని చెప్పుకొచ్చింది. అన్యాయం జరిగిందన్న వ్యక్తివి ఎందుకు బయటికొచ్చి మాట్లాడవు అని జానీ మాస్టర్ భార్య ప్రశ్నించింది. ఏ సాక్ష్యాలు ఉన్నాయో చూపించమనండి, బయటికి రమ్మనండి, ఎక్కడో ఉండి నిరాధారమైన ఆరోపణలు చేయకూడదను అని కూడా ఆమె వెల్లడించింది. తనకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆ అమ్మాయి మాస్టర్తో చనువుగా ఉంటుందని అంతా చెప్పేవారని తెలిపింది. మైనర్గా ఉన్నప్పుడే అత్యాచారం జరిగితే జానీ మాస్టర్ దగ్గర వర్క్ చేయడం నా అదృష్టమని స్మైలీ ఫేస్తో ఎలా చెప్తుందన్నారు. ఆమెకు అవకాశాలు రాకుండా జానీ ఎప్పుడూ అడ్డుకోలేదు. యూనియన్ కార్డు ఇప్పించిందే జానీ మాస్టర్ అని చెప్పుకొచ్చింది. హీరో శర్వానంద్ మూవీలో కొరియోగ్రాఫర్గా ఆమెకు అవకాశం ఇచ్చారు. ఆ అమ్మాయి వాళ్ళు యూపీ నుంచి వచ్చారు. ఆ అమ్మాయికి తండ్రి లేడు. వాళ్ళమ్మ ప్రెషర్ వల్ల ఇండస్ట్రీకి వచ్చింది. ఆ తల్లి కూతుర్ల ప్రవర్తన ఆడవారికే కళంకం తెచ్చేలా ఉంటుందని జానీ మాస్టర్ భార్య ఆయేషా అన్నారు. ఈరోజు మహిళా సంఘాలు ఇంకా ఎవరెవరో ఏదేదో మాట్లాడుతున్నారు. ఒక సైడ్ మాత్రమే వింటారా? నిజాలు తెలుసుకోకుండా అలా ఎలా డిసైడ్ చేస్తారంటూ ప్రశ్నించింది. లవ్ జిహాద్ అంటూ ఆరోపిస్తున్నారు. ఆయన అన్ని మతాలను గౌరవిస్తారని మీకు తెలియదా? భారత్ కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తి జానీ మాస్టర్ అని తెలిపింది. జానీ యూనియన్ ప్రెసిడెంట్ అయ్యాక ఆ అమ్మాయికి మాస్టర్ కార్డు ఇవ్వాలని చెప్పారని తెలిపింది. ఆమెకు యూనియన్లో కార్డు ఇప్పించేందుకు కొందరు అడ్డుకున్నా తామిద్దరం ఫైట్ చేశామని తెలిపింది. కావాలనే జానీ మాస్టర్పై కుట్ర చేస్తున్నారని ఆరోపించింది. పద్నాలుగేళ్ల నుంచి తనతో ఉంటున్నానని, తను తప్పుడు పనులు చేస్తుంటే నేను ఊరుకుంటానా అని ప్రశ్నించింది. ఎప్పుడో అత్యాచారం జరిగిందని చెప్తూ ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి? ఇంతకాలం ఎందుకు బయటికి రాలేదు? దీని వెనకాల ఉన్న కుట్ర ఏంటి అని ఆమె ప్రశ్నించింది. సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడని ఆమె సాక్ష్యాలతో నిరూపిస్తే తాను మాస్టర్ను వదిలేసి వెళ్ళిపోతానని కూడా ఆయేషా స్పష్టం చేసింది. మాస్టర్ను ఎదగకుండా చేసేందుకే ఇలా కుట్రలు చేస్తున్నానని తెలిపింది. మొన్న రేవ్ పార్టీ అని ఇప్పుడు లైంగిక ఆరోపణలతో టార్గెట్ చేస్తున్నారు. జానీ ఏ తప్పు చేయలేదు అని ఆయన భార్య చెప్పుకొచ్చింది. మరి జానీ మాస్టర్ భార్య చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.